బొమ్మ అచ్చు నాలాగే ఉన్నావు అమ్మ అనేది ఒక లలిత గీతం అండి. అద్దంలో బొమ్మ నీలాగా ఉండదు. నీ మనసు బాగుంటే నీ మొక్కలో రంగు రుచి చక్కదనం కనిపిస్తుంది, అద్దంలో అందంగా నీకు కనిపిస్తావండి. నీ మనసు బాగాలేకపోతే ఇక్కడ మచ్చ ఉందా, ఇక్కడ మచ్చ ఉందా, ఇక్కడ మచ్చ ఉందా అని చూసుకుంటావండి. నీకు డిప్రెషన్ ఉందనుకోండి, నీ ఫీలింగ్ ఉందనుకోండి, నీ ముఖం డిప్పగా అవుతుంది, టైం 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 అంటూ నీ ముఖం చూసుకోవడం మొదలు పెడతావండి. నీ పెర్సెప్షన్ ఏదైతే ఉందో, నీ చూసే దృష్టి ఏదైతే ఉందో, ఆ దృష్టితో అద్దంలో నీకు కనిపిస్తావు. కానీ అద్దంలో నిజమైన ప్రతిబింబం చూడవు. మిర్రరింగ్ your self అని చెప్పేసి బుక్ రాశాను నేను. సెల్ఫ్ ఇమేజ్ సైకాలజీ అనే బుక్ రాశాను నేనండి, ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో కూడా. నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావు? గొప్ప అనుకుంటున్నావా, కాదనుకుంటున్నావా, ఆరోగ్యవంతుడు అనుకుంటున్నా, అనారోగ్యవంతుడు అనుకుంటున్నా, ఎందుకు పని చేయను అనుకున్నా, నాకేం తక్కువ అనుకుంటున్నావా? ఆ విధంగా అద్దంలో కనిపిస్తావు. ఎవరైనా కనిపించినాడు అదేట్రా అలా చిక్కిపోయావు అన్నారనుకోండి, కళ్ళు లోతుపోతే బొగ్గలు పీకిపోతే అన్నీ బాధలే కనిపిస్తూ ఉంటాయి. అద్దంలోకి వెళ్ళిన వెంటనే నిన్ను నువ్వు హే I love you రాజా, నీ నుదుడు చాలా బాగుంది, నీ కళ్ళు బాగున్నాయి, బొగ్గలు బాగున్నాయి, మరొకటి బాగుంది, ఇంకోటి బాగుంది అని చెప్పేసి నువ్వు నీకు నువ్వు పొగుడుకుంటే, ఆనందంగా ఫీల్ అయితే, ఆరోగ్యంగా ఫీల్ అయితే నువ్వు అందరికీ ఆరోగ్యంగా. ఫస్ట్ నిన్ను నువ్వు నమ్మితే నువ్వు ఎదురోళ్ళు నిన్ను నమ్మడం మొదలు పెడతారు. ఫస్ట్ నీకు నువ్వు అద్దంలో ఆరోగ్యంగా కనపడితే, మిర్రరింగ్ your self, ఆటోమేటిక్గా నువ్వు అందరికీ ఆరోగ్యంగా కనపడతావు. నీ మొక్కలో ప్రపంచంలో దరిద్రం అంతా నీ మొక్కల్లోనే కనిపిస్తుంది. నాకు అన్నీ అయిపోయినాయి అనుకుంటున్నావు, అక్కడ మచ్చ ఉంది, ఇక్కడ మచ్చ ఉంది అనుకుంటున్నావు, హార్ట్ అటాక్ ఉంది, టెన్షన్ ఉంది, భయం ఉంది అనుకుంటున్నావు, ఏడవాలనిపిస్తుంది, ఏడిపించి తినాలనుకుంటున్నావు, ఏడిపించి తినేస్తున్నావు, అంతే. సెల్ఫ్ ఇమేజ్ సైకాలజీ అంటే నీకు నువ్వు ఎలాగ ఫీల్ అవుతున్నావు, ఎలా ఆనందం కొంటున్నావు, ఎలాగ ఆరోగ్యం కొంటున్నావు అని నీ పట్ల నీకున్న భావం, నీ పట్ల నీకున్న ఇమేజ్ నీలో ప్రజెంట్ అవుతుంది. ఈ ప్రజెంట్ అయిందే నీకు అద్దంలో కనిపిస్తుంది. నీ ప్రజెంటేషన్ నీకు నచ్చినప్పుడు అద్దంలోకి వెళ్ళి పైనుంచి కింద వరకు ఒక్కో పార్ట్ ఒక్కో పార్టు చూసుకుంటూ నుదుటు కళ్ళు బొగ్గలు చూసుకుంటూ పొగుడుకో, ప్రేమగా చూడు, అభినందనగా చూడు, ఆరోగ్యంగా చూడు, ఆనందంగా చూడు, నవ్వు లవ్వు, that's all. 6 వారాలు తిరిగేటప్పటికి నీలో ఒక అద్భుతమైన ఇమేజ్ ఫామ్ అవుతుంది, సెల్ఫ్ ఇమేజ్. ఈ సెల్ఫ్ ఇమేజ్ ఎంత బ్రైట్గా ఉంటే, ఎంత హెల్తీగా ఉంటే, ఎంత కాన్ఫిడెంట్గా ఉంటే కొన్నాళ్ళ తర్వాత ఆ లెవెల్కి న్యూరోప్లాస్టిసిటీ గుణం అంటే అదే. నీకు నువ్వు తక్కువ అనుకుంటే న్యూరోప్లాస్టిసిటీ ప్రకారం నువ్వు తగ్గిపోతావు. నాకు నేను ఎక్కువ అనుకుంటే న్యూరోప్లాస్టిసిటీ ప్రకారం కొన్నాళ్ళకి ఎక్కువ అవుతావు. ఆరోగ్యవంతుడు అంత ఆరోగ్యవంతుడు అవుతావు, అనారోగ్యవంతుడు అనారోగ్యవంతావు. అంతా నీ చేతుల్లో ఉంది. సెల్ఫ్ ఇమేజ్ సైకాలజీ అంటే అది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.